ఆంజనేయుడనే పేరు కలిగినటువంటి వాడు సముద్రం మీద ఎగురుస్తున్నాడు. సీత అన్వేషణ కార్యం కోసం వస్తున్నాడు. రామచంద్రుడనేటటువంటి మహానుభావుని భార్యని రావణాసురుడు స్వయంగా ఎత్తుకుపోయాడు. అలా వచ్చేటటువంటి వానికి మనం సహాయపడాలయ్యా. నువ్వు నాలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఆశ్రయాన్ని తీసుకుని ఉంటున్నావు కాబట్టి నిన్ను నేను ఒకటి ప్రార్థిస్తున్నాను, చేస్తావా? తప్పక చేస్తాను, చెప్పు. ఏం లేదు, ఆ ఎగురొచ్చేటటువంటి ఏ ఆంజనేయుడున్నాడో ఆ ఆంజనేయుడు నూరు యోజనాల దూరాన్ని ఎగురవలసి ఉన్నాడు కాబట్టి నూరు యోజనాలు ఎగురలేక ఎక్కడైనా శారీరకమైనటువంటి అలసట కాని వచ్చి ఆగిపోయి వెనుతిరిగినట్లయితే రావణాసురుడికి చెప్పలేనటువంటి గర్వం, అహంకారం, మదం పెరిగి ఆంజనేయుడంతటి వాడు లంకకి ఒక్క ఉదుటిన ఎగిరి రాలేకపోతే మరెవ్వరు రాగలరనేటటువంటి దాంతో ఇంకా విజృంభిస్తాడు. కాబట్టి ఆంజనేయుడు నూరు యోజనాలు ఎగురగలిగేటటువంటి విధంగా మధ్యలోను ఒక్కసారి ఆంజనేయుడికి అడ్డంగా నిలబడి నీ మీద విశ్రాంతి తీసుకునే ఏర్పాటును చేసి ఆంజనేయుడికి శరీర శ్రమని అలసటని తగ్గించవలసిందని ప్రార్థిస్తున్నాను. నీకేం అవసరం అంటావేమో, ఒకే ఒక్క మాట చెప్తున్నాను. కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. నాకు ఈ మహానుభావుడైనటువంటి ఆంజనేయుడు చిన్న సహాయాన్ని చేశాడు. ఏమిటో తెలిసిన, నాకు బ నేను సగరుడనే పేరు కలిగినటువంటి ఆ చక్రవర్తుల వంశంలో పుట్టినటువంటి వాడిని. మా పూర్వులందరూ తవ్వితే దాని నిండా నీరొస్తే సాగరము అని నేను ఏర్పడ్డాను. సగరుడు మా పూర్వుడు. వాళ్ళ యొక్క వంశంలో పుట్టినటువంటి నేను సాగరుణ్ణి. రామచంద్రుడి వంశంలో ఉండేటటువంటి పూర్వులు నన్ను ఏర్పాటు చేస్తే నేను ఈవేళ జీవిస్తున్నాను. ఏ ఆంజనేయుడు రామకార్యార్థం ఎగురుతున్నాడో ఆ రాముని వల్ల నేను ఈవేళ జీవిస్తున్నాను. కాబట్టి ఆ చేసేటటువంటి సహాయం ఏదైతే ఉందో అది ఒకప్పుడు ఆయన చేసిన సహాయానికి ప్రతి సహాయమే తప్ప నేను సాయాన్ని చేస్తున్నట్టు కాదు. కాబట్టి ప్రత్యుపకారాన్ని చేస్తున్నాను. ఆ కృతజ్ఞతని ఘటించుకుంటూ ఆ రుణాన్ని కొంతమేరకు తీర్చుకోవాలనే అభిప్రాయంతో నిన్ను ప్రార్థిస్తున్నాను. నేను చేస్తున్నటువంటిది ఉపకారానికి బదులు ఉపకారమే తప్ప సరైనటువంటి ఉపకారం అని అనడానికి వీల్లేనిది అన్నాడు. లోపల ఉన్నటువంటి మైనాకుడు అన్నాడు, నీ పరిస్థితి ఏదో నా పరిస్థితి అంతే.
నాకు బంగారపు రెక్కలుండేవి. ఆ రోజుల్లో పర్వతాలన్నీ ఎగురుతూ ఉండేవి, ఎక్కడికి కావలిస్తే అక్కడికి. ఆ ఎగిరేటటువంటి కాలంలో ఇంత బరువైన పర్వతము ఎక్కడ ఒకసారి నేలకు దిగిరితే అక్కడ ఉండేటటువంటి పొలాలు, గ్రామాలు, జనపదాలు, పట్టణాలు అన్నీ నాశనం అయిపోతూ ఉండేవి. నీకు పూర్వులైనటువంటి వాళ్ళు నిన్నేర్పాటు చేసి రామచంద్రుడి విషయంలో సహాయాన్ని పొంది ఉన్నట్టయితే, నేను వాయుదేవుడి కారణంగా సహాయాన్ని పొందిన వాళ్ళం కాబట్టి ఇదిగో నువ్వు నేను కూడా ప్రతి సహాయాన్ని చేస్తున్న వాళ్ళమే. ఎంతో మంచి మాట చెప్పావు. రామకథని ఎక్కడ విన్నా, ఎప్పుడు విన్నా, ఎలా విన్నా ఆ రామకథలో భాగస్వాములు నువ్వు నేను కాగలుగుతాం కాబట్టి తప్పక నేను ఆ సహాయాన్ని చేయడానికి సంసిద్ధునిగా ఉన్నాను. ఆంజనేయుడు వేగంగా వస్తూ ఆ దిక్కు నుంచి ఈ దిక్కు వరకు శరీరాన్ని వ్యాపింపజేసినటువంటి పర్వతాన్ని, పర్వతానికి ఉండేటటువంటి మనుష్యుని తలని చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇదేమిటిరా, మనుష్య శరీరం ఉంటే మనుష్యుని తల ఉండాలి, పర్వతమే కానుంటే పర్వతమే శిఖర రూపంగా ఉండాలి. ఈ పర్వతం ఏమిటి, మనుష్యుని తల ఏమిటి, ఆశ్చర్యంగా ఉంది అని అనుకుంటూ ఉండగానే అతిథి కిల పూజార్హ ప్రాకృతోపి విజానత ధర్మం జిజ్ఞాసమానేన కిం పునర్యాదృశో భవాన్. ఓ anjaneya swamy, సామాన్యుడైనటువంటి అతిథి వస్తేనే అతడికి పూజ చేస్తే మోక్షం కలుగుతుందంటారే. నవ వ్యాకరణ పండితుడివి, చతుర్వేద పారగుడివి, విశేషంగా మాట్లాడగలిగిన శక్తి ఉన్నటువంటి వాడివి, దేవతల అనుగ్రహాన్ని పొందినటువంటి వాడివి, నిస్వార్థంగా సీతా అన్వేషణ కార్యం మీద బయలుదేరినటువంటి వాడివి అయినటువంటి నీలాంటి వాడికి సహాయాన్ని కానీ చేసి నువ్వు అతిథిగా కానీ నాకున్నట్టయితే నా జీవితం ధన్యమైపోతుంది. కాబట్టి ఒక క్షణం నా భుజాల మీద విశ్రాంతి తీసుకుని కానీ నువ్వు వెళ్ళినట్టయితే నేనెంతో ఆనందపడతానయ్యా. ఒక క్షణం నా భుజాల మీద విశ్రాంతి తీసుకుని వెళ్ళు అని ప్రార్థించాడు మైనాకుడు. మనుష్యుని యొక్క శిరస్సుని ధరించి మనుష్య భాషలతో ఎదురుగా వస్తున్నటువంటి ఆంజనేయుడిని. సోయం హి సుందర కాండ. ఆంజనేయుడు ఆలోచించాడు, వాడు నన్ను అతిథిగా ఉండమని కోరుతున్నాడు. ఎవరైనా అతిథిగా ఉండు అంటే కాదనడం సరైనటువంటి పని కాదు. అతడు అతిథిగా ఉండు అనంటే నేను ఇక్కడ ఉన్నట్టయితే రామకార్యం ధ్వంసమవుతుంది. సాయంత్రం అస్తమయం అయ్యేలోగా నేను స్వయంగా లంకానగరానికి దిగి తీరాలి, సమయం లేదు. ఇక్కడ ఈ విధంగా అతిథిగా ఉండు అని అంటున్నాడు, ఏం చెయ్యాలి అని ఆలోచించాడు. రామ పావన భవన, ఇది ఆంజనేయుడి గొప్పతనం.
వెంటనే ఆలోచించాడు, ఇలాంటి సంఘటనే మా రామచంద్రునికి ఎక్కడైనా ఎదురైతే ఆయన ఏం చేశాడో నేను అది చెయ్యాలి అని గుర్తుంచుకోవాలి. రాముడు ఏం చేశాడో అదే నేను చెయ్యాలని. ఆంజనేయుని లక్షణం ఏమిటంటే మా రాముడు ఏం చేశాడో అదే నేను చెయ్యాలి అనే ఆ రామ భావనే తన భావనగా కలిగినాడు. రామ భావన భవన. నిజమైనటువంటి సేవకుడు ఎవరు అంటే, యజమాని ఏదైనా ఒక పని మీద అతన్ని పురమాయించి పంపిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత యజమాని చెప్పినట్టుగా కాకుండా మరోలా పరిస్థితి కనిపిస్తే, యజమాని ఆ సమయానికి అందుబాటులో లేకపోతే, ఇలాంటి పరిస్థితే మా యజమానికి వచ్చినటువంటి రోజున ఆయన ఏం చేశాడని ఆలోచించుకుని అలా చేసేవాడెవరో అతడు నిజమైనటువంటి సేవకుడు. ఆ ఆంజనేయుడు స్వయంగా ఆలోచించాడు, ఇదే పరిస్థితి మా రామచంద్రుడికి ఎదురైనప్పుడు ఆయన ఏం చేశాడో అది నేను చెయ్యాలి అని. వెంటనే గుర్తొచ్చింది లక్ష్మణుడు చెప్పినటువంటి కథ. రామచంద్రుడిని స్వయంగా కైకమ్మ చెప్పింది, పో ఇక్కడి నుంచి దండకారణ్యానికి. అమ్మా నేను తప్పక వెళ్ళొస్తా, ఒక్కసారి మా కౌసల్యకి పాదాభివందనాన్ని చేసి సీతా లక్ష్మణ సమేతుడై వెళ్ళిపోతాను. అన్న సమయంలో వెడతాను, సమయ నియమాన్ని ఖచ్చితంగా పాటిస్తాను. సాయంకాలం సూర్య అస్తమయం అయ్యేసరికి తమసా నదీ తీరానికి వెళ్ళి ముమ్మారు జలాన్ని ఆపోషణ బట్టి నేను లక్ష్మణుడు సీతమ్మ ముగ్గురు కూడా కేవలం మంచినీటిని మాత్రమే స్వీకరించి మూడు రోజులు గడపడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి అమ్మని ఆశీ అమ్మ దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఆశీర్వచనాన్ని పొందడానికి వెడుతున్నాను అని స్వయంగా కౌసల్య దగ్గరికి వెళ్ళగానే ఆవిడంది, నువ్వు వెళ్ళకురా, ఒక్క నువ్వు మాత్రమే పుత్రుడివి నాకు కాబట్టి నువ్వు వెడితే నా ప్రాణాలు ఇక్కడే పోతాయి. దశరథ మహారాజు జీవించి ఉండగానే నా పరిస్థితి ఇలా అయితే నువ్వు అరణ్యానికి పోయిన తర్వాత ఇంకా దశరథుడు నా విషయంలో ఏ గౌరవాన్ని చూపిస్తాడో, కైకమ్మ ఇంకెంత రెచ్చిపోతుందో, ayodhya జనం అందరూ నన్ను ఎంత తక్కువ చేసి చూస్తారో, నేను కూడా వస్తానని ఇలా ప్రారంభించి ప్రారంభించి అన్నీ ఆవిడ మాట్లాడుతూ ఉంటే పైనుంచి దశరథుడు ఒక్కసారి పెద్దగా అరిచాడు, అయోధ్యాయాస్తమేవాద్య భవ రాజా నిగుహ్యమాం. రామచంద్రమూర్తి పెద్ద పొరపాటు చేశాను రా, కైకమ్మకి అమ్ముడు పోయిన తీరుగా నిన్ను రాజు కాదు అని అంటున్నాను కాబట్టి ఇప్పుడు నా బుద్ధిని స్పష్టంగా ప్రకటించి చెప్తున్నాను. అంతకుముందు నా నోటితో చెప్పలేదు, నేను ఇప్పుడు నోటితో చెప్తున్నాను. నువ్వు మాత్రమే ayodhya కి రాజువి కాబట్టి ఇక్కడే ఉండిపో అన్నాడు.
మొట్టమొదట తాను చెప్పలేదు, ఇప్పుడు ayodhya కి రాజుగా ఇక్కడే ఉండిపో అని అంటున్నాడు. ఎప్పుడైతే ఈ మాట అన్నాడో, నిజానికి రాముడు దశరథుని మాటని విని దశరథుడే చెప్పాడు కాబట్టి ఆగిపోవచ్చు. కానీ ఒక్కటే ఒక్క మాట అన్నాడు, తండ్రి మొదట నువ్వు ఆజ్ఞ చేశావే, ఆ ఆజ్ఞ సరైనది. ఇప్పుడు నువ్వు ఆజ్ఞ చేస్తున్నావే, అది నీకు అప్రతిష్టని అపకీర్తిని తెచ్చేది. రాముడేదో మాయోపాయాన్ని చేసి తండ్రి యొక్క మనసుని మార్చి ayodhya నుంచి దండకారణ్యానికి వెళ్ళేటటువంటి రాముణ్ణి కాస్త తిరిగి మళ్ళీ ఆపేశాడనే అపకీర్తిని నీకు తెచ్చుకుంటావు నా వల్ల. ఆ పనిని నేను చెయ్యనే కూడదు, గుర్తుంచుకో. రెండు, నువ్వు చెప్తున్నావు స్వయంగా ayodhya లో ఆగిపోమని. ఈ ఆగిపోవడం వల్ల ayodhya కి కూడా అపకీర్తి వస్తుంది. ayodhya ని ఏలినటువంటి ఇక్ష్వాకు కుల రాజులందరికీ కూడా తలవంపులు కలుగుతుంది, మా వంశంలో ఒకడు మాట తప్పాడు అని. అనగానే దశరథుడు అన్నాడు, అయితే ఓ పని చేయరా, ఉషిత్వాచ ఏక దివసం, ఒక్క రోజైనా ఆగరా, నా ప్రాణాలన్నీ నీ వెంటే ఉంటాయి కాబట్టి ఈ ఒక్క రోజైనా ఆగితే నిన్ను చూసుకుంటూ జీవిస్తానన్నాడు. అప్పుడు రాముడు మహానుభావుడు దశరథుడికి పాదాభివందనం చేసి ఒకే ఒక్క మాట అన్నాడు, త్వరతే కార్యకాలో మే హ్యహశ్చౌవ్యతి వర్తతే ప్రతిజ్ఞా చ మయా దత్తా నస్థాతవ్యమిహాంతరే. త్వరతే కార్యకాలో మే, తండ్రి నేను ఖచ్చితంగా సాయంకాలం సూర్య అస్తమయ కాలానికి తమసానది ఒడ్డుకు వెళ్ళి తీరాలి. ఇది మేము అనుకున్నటువంటి కాల నియమం. కాలాన్ని అతిక్రమించి ప్రవర్తించడం సరైనటువంటి విషయం కానే కాదు. అహశ్చాప్యతి వర్తతే, రోజు కాస్త దాటిపోతుంది. నేను ఇక్కడే ఆగాను అనుకో, ayodhya లో ఉండే జనమందరూ కూడా రామచంద్రుడు ఇక్కడే ఉన్నాడనే అభిప్రాయంతో పూర్తిగా నీ రాజధానిని చుట్టుముట్టి నాకే రాజ్యాన్ని కట్టబెట్టాలి అన్నారనుకో, ఈ లోపల భరతస్వామి వచ్చాడనుకో, పరిస్థితి తారుమారు అయినట్లయితే నన్నేమనుకుంటారు, నిన్నేమనుకుంటారు? పద్ధతి ఇది కాదు. ప్రతిజ్ఞాచమయా దత్తా, ayodhya నగరంలో జనం అందరి ముందు నేను స్వయంగా నిలబడి చెప్పాను, పద్నాలుగు సంవత్సరాలు తిరిగి అయిన తర్వాత మాత్రమే తిరిగి ayodhya కి వస్తానని. అంచేత నస్థాతవ్యమిహాంతరే, ఇక్కడ ఆగడం పద్ధతి నీకు కాదు, నాకు కాదు, ayodhya జనానికి కాదు, మన ఇక్ష్వాకు కులానికే కాదు, కాబట్టి వెళ్ళిపోతున్నానని తండ్రి చెప్తూ ఉన్నప్పటికీ తండ్రి మాటని వినకుండా వెళ్ళిపోయాడు. అది గుర్తొచ్చింది ఆంజనేయుడికి. వెంటనే అదే మాట మైనాకునితో అంటూ, త్వరతే కార్యకాలో మే అహశ్చౌవ్యతి వర్తతే ప్రతిజ్ఞా చ మయా దత్త నస్థాతవ్యమిహాంతరే.
సాయంకాలం సూర్య అస్తమయం అయ్యేటటువంటి కాలానికి లంకానగరపు సముద్రపు ఒడ్డున నేను నిలబడవలసిన వాడిని కాబట్టి ఇక్కడే కానీ నేను ఆగిపోయినట్టయితే అది నేరం అవుతుంది. కాబట్టి ఆ ఒడ్డులో ఉన్నటువంటి కోతులందరి సమక్షంలో నేను స్వయంగా ప్రతిజ్ఞ చేస్తూ ఇక్కడ ఉచ్ఛ్వాసాన్ని చేసినటువంటి వాడిని నిశ్వాసాన్ని లంకలో మాత్రమే చేస్తానన్నాను కాబట్టి మధ్యలో అక్కడ నేరం ప్రతిజ్ఞ భంగం అవుతుంది కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను. మైనాక, నీ ఆతిథ్యాన్ని స్వీకరించలేను. అయినా నువ్వు అతిథిగా రమ్మన్నావు కాబట్టి సంస్పృశామీహ పాణినా, ఒక్కసారి నా చేత్తో నిన్ను స్పృశిస్తాను అని కోతికి పాణి అంటే చేయి వంటిది తోక కాబట్టి ఆ తోకతో ఒక్కసారి మైనాకుడిని అలా స్పృశించాడు. అదే వేగంలో ఎగురుతూ ఏ మైనాకుడు పెద్దదైనటువంటి పర్వతంలా ఉన్నాడో ఆ పర్వతానికి ఆంజనేయుని యొక్క తోక తగలగానే బిబిధుశ్చ సహస్రశ, ఆంజనేయుడు తోక అలా తాకిన మరుక్షణం ఆ మైనాక పర్వతానికి సంబంధించిన చర్య అంటే కొండ భాగం ఏదుందో అది వేల వేల ముక్కలై సముద్రంలో పడిపోయింది. పడగానే వెంటనే ఇక్కడి నుంచి మైనాకుడు తెలియజేశాడు సముద్రుని ద్వారా ఏమని, ఆంజనేయుడి వేగం సామాన్యంగా లేదు, ఆంజనేయుడు ఎగురుతున్న వేగానికి అనుగుణంగా ఉన్నటువంటి తోక తగిలితేనే బలిష్ఠుడైనటువంటి మైనాక పర్వతం యొక్క ఆ భాగం ముక్కలు ముక్కలై వేల వేల తుత్తునియలై పడిపోయింది. అంటే ఆంజనేయుడు నూరు యోజనాలు కాదు లక్ష యోజనాలైనా ఎగురుతాడనేటటువంటి నమ్మకం మాకుందని స్పష్టంగా మైనాకుడు సముద్రుని ద్వారా తెలియచేశాడు. సోయం హి సుందర కాండ. ఇంకో రహస్యం కూడా ఇక్కడ తెలుస్తుంది. దేవతలు సముద్రుణ్ణి ప్రార్థించి మైనాకుడి ద్వారా అడ్డంగా నిలబెట్టజేస్తే మైనాకుడు దేవతల పనిని చేస్తున్నాడు కాబట్టి దేవతలతో పరిచయం ఏర్పడుతుందని చెప్పి మైనాకుడు దేవతలకి చెప్పలా ఈ విశేషాన్ని. మైనాకుడు మళ్ళీ సముద్రునికే చెప్పి సముద్రాన్ని నువ్వు దేవతలతో చెప్పు అన్నాడు. లోకంలో ఎలా ఉంటుందంటే ఓ మంచి పలుకుబడి కలిగిన వాడు, సంపన్నుడు అయినటువంటి వ్యక్తి ఒకరి ద్వారా మన దగ్గర పనికి ఏదైనా సహాయాన్ని కోరితే ఇక ఈ మనిషిని విడిచిపెట్టి ఈ వ్యక్తి ఆ పలుకుబడి సంపన్నుడైనటువంటి వ్యక్తితో నేరుగా సంబంధాలను పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇక్కడ అలా చేయలే మైనాకుడు. మైనాకుడు ఏ సముద్రుని ద్వారా తాను పనిని చేశాడో అదే సముద్రుని ద్వారా దేవతలకి పూర్తిగా విశేషాన్ని అందజేశాడు. దాన్ని కృతజ్ఞత అంటారు. అంత గొప్పగా మైనాకుడు చేస్తే దేవతలు ఆనందపడ్డారు. ఎందుకని? ఆంజనేయుడు శరీరంలో మంచి బలం కలిగిన వాడి నిరూపణ అయింది. కానీ శరీర బలం వల్ల ప్రయోజనం లేదు, బుద్ధి బలం కూడా కావాలి అని ఆలోచించి సురసాం నాగమాత వెంటనే దేవతల తల్లి అయినటువంటి సురస దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఆంజనేయుడు నిస్వార్థంగా ఆకాశంలో సీతాన్వేషణ కార్యం కోసం వెడుతున్నాడు, అతడికి బుద్ధి బలంలో పరీక్ష పెట్టాలి. నువ్వు పరీక్ష పెట్టి ఆంజనేయుడు బుద్ధిలో ఎంత బుద్ధిమంతుడో మాకు చెప్పినట్టయితే మేం ధైర్యంగా ఉండగలుగుతాం అన్నారు. అంటూ ఉండగానే ఆ సురస మొత్తం విశాలంగా నోరు తెరిచి సముద్రం యొక్క పై భాగా నిలబడి నోరంతా విశాలంగా తెరిచి ఎగురుతున్నటువంటి ఆంజనేయుడి శరీరాన్ని చూసి మమ పక్ష ప్రదిష్టస్త్వం ఈశ్వరైర్వానరషభ. ఒరే కోతి, ఆకాశంలో ఎగిరేటటువంటి ఎవరైనా సరే నా నోట్లోనికి పోకుండా వెళ్ళకూడదు, ఖచ్చితంగా నా నోట్లోనికి పోవలసిందే, ఎగరడానికి అవకాశం లేదు, రా నా నోట్లోనికి పో, పెద్దగా అరిచింది. నోరు విశాలంగా తెరిచి ఆంజనేయుడు కిందికి చూశాడు. పెద్దదైనటువంటి నోరు ముప్పై యోజనాలు తెరిచి ఉంది. గబుక్కునొక్కసారి పట్టిందా అంటే ఆంజనేయుడు అలా మింగబడే విధానంగా ఉన్నాడు. వెంటనే ఆంజనేయుడు నమస్కరిస్తూ అన్నాడు, అమ్మా, కర్తుమర్హసి రామస్య సాహ్యం విషయవాసిని. రాముడనేటటువంటి వాని భార్యని ఎవరో ఎత్తుకుపోతే ఆ భార్య దూరంగా ఉందనేటటువంటి బాధతో ఉన్నాడమ్మా. దూర దూరంగా ఉన్న ఇద్దరు భార్యాభర్తల్ని కలిపినట్టయితే మోక్షం లభిస్తుంది కాబట్టి నిస్వార్థంగా వాళ్ళిద్దరినీ కలపాలనే అభిప్రాయంతో ఎగురుతున్నాను, వాళ్ళు నాకేం కారు, అంచేత నేను తిరిగి వచ్చేటటువంటి సందర్భంలో మాత్రం తప్పక నీ నోట్లోనికి ప్రవేశిస్తాను, ఇప్పుడు నన్ను విడిచిపెట్టు, నాకు ఈ సహాయాన్ని చేయవలసిందిగా ప్రార్థిస్తున్నానని నమస్కరించి, అంతేకాదు శపే రామచంద్రుడు ఒకే ఒక్క మాట, ఆ మాటని చెప్పిన తర్వాత ఆంజనేయుడు రామచంద్రుడిని తలుచుకుని ఈ మాట అంటున్నాడు స్వయంగా. అమ్మా, నేను చెప్తున్నాను, తప్పక నా మీద నేను ఒట్టు పెట్టుకుని చెప్తున్నానని, తప్పక తిరిగి వచ్చేటటువంటి సందర్భంలో నీ నోటిలోనికి వెడతాను అని. ఇలా చాలామంది చెప్పారా. లంకా నగరానికి వెళ్ళే ప్రతివాడు ఇలా చెప్పడం, నేను పిచ్చిదాన్ని నమ్మడం, వాడు అక్కడికి వెళ్ళడం, మళ్ళీ కనిపించకపోవడం, నేనేమైనా సరే నిన్ను మింగక మాత్రం వదిలి పెట్టను అనని వ్యాదిశం పెద్దగా నోరు తెరిచింది. అది అది నలభై యోజనాలు నోరు తెరిస్తే ఆంజనేయుడు యాభై యోజనాలు, అది యాభై యోజనాల నుంచి అరవై యోజనాలు తెరిస్తే ఆంజనేయుడు డెబ్బై, అది డెబ్బై అయితే ఈయన ఎనభై, అది ఎనభై అవ్వగానే ఈయన తొంభై యోజనాలు నోరు తెరిస్తే ఆ సందర్భంలో వెంటనే anjaneya swamy బభూవాంగుష్టమాత్రక, ఆంజనేయుడు అది తొంభై యోజనాల నోరు తెరిచిన సందర్భాన్ని చూసి వంద యోజనాలు చేయలా, వెంటనే బొటన వేలంతటి సూక్ష్మరూపాన్ని చేసుకుని ఒక్కసారి లోపలికి ప్రవేశించి టక్కన యువతలకి వచ్చి ప్రవిష్టోస్మి తే వక్త్రం దాక్షాయణి నమోస్తుతే.
నాకు సంబంధించిందనేవి కదా, నువ్వు నన్ను పరీక్ష చేయడం ఏమిటి? ఆలోచించి చూడాలి. దాక్షాయణి నమోస్తుతే సోయో హి సుందర కాండ. దేవతలందరూ ఆలోచించింది ఒకటే, ఆంజనేయుడికి అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ. అష్టసిద్ధి నవనిధికే దాత అని కదా ఆంజనేయుడు. ఎనిమిది సిద్ధులు ఆయన దగ్గర ఉన్నాయి. ఆ ఎనిమిది సిద్ధుల్ని ఉపయోగించేటటువంటి అవసరాన్ని దేవతలు ఆంజనేయుడికి కలిగించాలి. ఈ ఉన్నది సురస లా కనిపిస్తోంది, కానీ సురస కాదు. ఈ ఉన్నది దక్షిణి యొక్క పుత్రిక దాక్షాయణి. ఈ దాక్షాయణి మామూలుగానే కనిపించినట్లయితే ఓహో దాక్షాయణే కదా అనుకునేవాడు ఆయన. ఒక రూపంలో ఉన్న వేరొకతే ఇక్కడ కనిపించి ఆంజనేయుడికి బుద్ధి బలంలో పరీక్ష పెట్టింది. ఎందుకు ఈ పరీక్షని దేవతలు ఇలా పెట్టారంటే కారణం ఒకటే, లంకలో ఉండే వాళ్ళందరూ కూడా పరమ మాయావులు, మోసగాళ్ళు. అక్కడికి వెళ్ళగానే రావణాసురుడు చక్కగా మంచి అమోఘమైనటువంటి రామచంద్రుని వేషం వేసుకుని తన భార్య అయినటువంటి మందోదరిని సీతమ్మ వేషం వేయించి అక్కడ నిలబెట్టి ఆంజనేయుడు దిగుతుండగానే, ఆంజనేయ ఇదిగో సీతమ్మని స్వయంగా ఇప్పుడే తీసుకువెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కాబట్టి నువ్వు వెళ్ళిపోవచ్చు అని రాముడు సీతా వేషంలో రావణాసురుడు మందోదరి నిలబడ్డట్టయితే ఆంజనేయుడు వెంటనే నమ్మేసి ఓహో ఎంత ఆనందం అనుకుంటూ దండం పెట్టి మరీ వెనక్కి వస్తాడు. అందుచేత ఆంజనేయుడికి స్వయంగా ఎదురుగా కనిపించిన వ్యక్తి నిజమైన వ్యక్తి అవునా కాదా పరిశీలించుకోగలిగిన తెలివితేటలు లంకకి వెళ్ళేటటువంటి నీకు కలిగి ఉండాలి సుమా అని ఉపదేశించడం కోసం, ఎదురుగా ఉన్నవాడు ఎదురుగా ఉన్నవాడు కానే కాదు సుమా అని అనుమానించాలనే బుద్ధిని కలగజేయడం కోసం అదిగో సురసని వేషం వేయించారు. ఎంత గొప్పవాళ్ళు చూడండి. ఎందుకంటే కేవలం రావణాసురుడు అపహరించింది సీతమ్మని లేడీ వేషంలో ఉన్న రాక్షసుడి ద్వారా. వాడికి ఎప్పుడూ మాయవేషాలయుడు వేయించడం కూడా అలవాటు. అంచేత మాయవేషం వేసేటటువంటి లక్షణాలు కలిగిన రావణుడికి మాయవేషం వేసినటువంటి ఒక ఆమెని మించి ఆమెలో అసలైనటువంటి రూపాన్ని ఆంజనేయుడు గమనించగలడా లేడా అనే ఆ పద్ధతిని నేర్పడం కోసం ఈ విషయాన్ని వేశారు. ఆంజనేయుడు ఏం చేశాడు? లోపలికి వెళ్ళి స్వయంగా యువతలకి వచ్చి అబ్బో ఇది నిజమైనటువంటిది కాదే, ఇది దక్షపుత్రికని గ్రహించగలిగాడు. కాబట్టి వ్యక్తిని చూసిన వెంటనే వ్యక్తి లోనికి వెళ్ళి పరిశీలించి నిజమైన వ్యక్తి అవునా కాదా పరిశీలించడం అనే ఏ తెలివితేటలు బుద్ధి నీకు anjaneya swamy ఉన్నాయో దాన్ని ఉపయోగించనే కొత్త విధానాన్ని దేవతలు ఆంజనేయుడికి నేర్పారు. ఇక్కడ సోయం హి sundarakanda, ఎంత గొప్ప మాట.
అక్కడి నుంచి వేగంగా వెడుతూ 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 ఉండగానే వెంటనే ఆశీర్వది సమానయస్వ వైదేహీం రాఘవేణ మహాత్మన. ఒరే అబ్బాయి, ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని రామచంద్రుడికి చెప్తావురా నువ్వు, చెప్పాలని నేను ఆశీర్వదిస్తున్నాను అని సురస అంది. అదే వేగంతో ఎగురుతూ ఉంటే ఆంజనేయుడి యొక్క వేగాన్ని గట్టిగా పట్టుకుని ఎవరో కిందికి లాగినట్టు అనిపించింది. నాలుగు దిక్కులా చూశాడు. ఇంత వేగంతో ఎగురుతున్నటువంటి నన్ను కిందికి పట్టగలిగినటువంటి రాక్షసి ఎవరు అని ఆలోచిస్తే ఛాయాగ్రాహిణి సింహిక, సముద్రపు అడుగు భాగాన ఉండి ఆంజనేయుడు ఎగురుతూ ఉంటే ఆ నీడ తన మీద పడితే నీడ ద్వారా వ్యక్తిని లాగగలిగినటువంటి సింహిక అనే పేరు కలిగిన రాక్షసి కనిపించింది. ఇప్పటి వరకు మనం సముద్రంలో వెళ్తూ ఉండేటటువంటి ఓడలను నిర్మించుకోగలిగాం, కానీ మన విజ్ఞాన శాస్త్రం నీడని బట్టి పైనున్నటువంటి దాన్ని లాగగలిగినంత విజ్ఞాన స్థాయికి రాలేదు. ఆ రావణాసురుని లంకలో అంతటి విజ్ఞాన శాస్త్రం వెలుగొందుతూ ఉండేది కాబట్టి నీడ ద్వారా దేని నీడ పడుతుందో దాన్ని లాగగలిగినంత తెలివితేటల విజ్ఞాన శాస్త్రం కలిగిన రావణాసురుడు సింహిక అనేటటువంటి రాక్షసిని సముద్రం యొక్క అట్టడుగున ఉంచి ఆంజనేయుని కిందికి లాగే ఏర్పాటు చేశాడు. ఆ సురస దేవతల చేత పెట్టబడింది తనకు కొత్త పాఠాన్ని నేర్పడానికి. అయితే ఈ సింహిక రాక్షసుడైనటువంటి రావణుని చేత పట్టబడింది తన క్షేమాన్ని కాక తన నాశనాన్ని కోరేది కావడం. వెంటనే సముద్రం మీద సింహికని పడేసేసి ఒక్కసారి సముద్రపు ఒడ్డున పది యోజనాల వైశాల్యంతో ఇరవై యోజనాల ఎత్తు కలిగినటువంటి వాడే ఆంజనేయుడు నిలబడి లంకానగరాన్ని చూశాడు. ఎప్పుడైతే ఆంజనేయుడు అంత వేగంతో ఒక్కసారి అలా నేల మీద దిగాడో ముముచు పుష్పరాశయ, ఆ సముద్రం ఒడ్డున్నటువంటి చెట్లన్నీ కూడా పుష్పాలు తన మీద వర్షిస్తే మళ్ళీ రోమాల్లో పడ్డటువంటి పుష్పాలను చూసుకుని అబ్బో చాలా అందంగా ఉన్నాను అని ఆంజనేయుడు రెండో మారు అనుకున్నాడు. కాబట్టి ఆంజనేయుడికి అనేక వర్ణ శోభితమైన అంటే అనేకమైనటువంటి రంగులతో ఉన్న పుష్పాలని అలా కానీ పెట్టి పూజ చేస్తే పరమ సంతోషాన్ని పొందుతాడు. నేను సముద్రం మీద ఎగిరేటటువంటి సందర్భంలో, సముద్రం మీద నుంచి దిగిన సందర్భంలో నా రూపం ఇలా ఉండేది అని ఆలోచించుకుని ఆంజనేయుడికి ప్రీతిపాత్రమైన sundarakanda సందర్భాన్ని గుర్తుంచుకుని ఇలా పూజ చేసినటువంటి వ్యక్తికి ఆశీర్వచనాన్ని ఇచ్చి విజయం కావాలి అని అనుకుంటాడు.